హాయ్, ఈ అన్న పేరు చిరంజీవి. ఈ అన్న అర్మేనియా కంట్రీకి వచ్చి 4 నెలలు అవుతుంది. సో రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు, ఈ 4 నెలల నుండి రీజన్ ఏంటిది అనేది ఆ అన్న మాటలని చెప్తాడు. ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ శాలరీస్ ఎలా ఉంటాయి, అతను ఓన్ గా ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రం చెప్తాడు. సో అతని అన్న మాటలలో వినండి ఏమంటాడో. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అర్మేనియాకి వచ్చి నేను 4 మంత్స్ అవుతుంది. నేను ఏజెంట్ ద్వారా వచ్చాను. 2 లక్షలు కట్టాను. ప్లస్ ఎక్స్ట్రా అమౌంట్ కూడా డాలర్స్ కింద $300 US తెచ్చాను. ఏజెంట్ ద్వారా వచ్చాను. వాడు హాస్టల్లో ఉంచాడు. నేను 2 మంత్స్ నుంచి ఖాళీగానే కూర్చున్నాను. ఆ జాబ్ లో కూడా వాడు చెప్పిన దానికి అక్కడ పని చేసేదానికి సంబంధం ఉండదు. ఫిష్ ఫ్యాక్టరీ అని, లేకపోతే క్లీనింగ్ అని, సూపర్ మార్కెట్ క్లీనింగ్ అని అలా తీసుకెళ్లి డే శాలరీ వైజ్ ఇస్తారు, ప్లస్ వీక్లీ శాలరీ కూడా ఇస్తారు. తక్కువ ఇస్తారు. మనం ఏదో అనుకుంటాం 60,000 70,000 అనుకుంటాం. ఇక్కడ అలా ఏమీ లేదు. 30 నుంచి 40 వరకు రావటం చాలా కష్టం. రూమ్ రెంట్ కూడా మనమే కట్టుకోవాలి, ఫుడ్ కూడా మనమే పెట్టుకోవాలి. ఇక్కడ కూరగాయల రేట్లు కూడా అన్ని ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి, తక్కువగా ఉన్నాయి. మీరు ఏజెంట్లు నమ్మి ఇక్కడ రాకండి. మీ ఓన్ గా వీసా వేసుకొని ఫ్లైట్ టికెట్ వేసుకుని ఇక్కడికి వచ్చి కన్సల్టెంట్లు ఉంటాయి, వాళ్ళకి అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఇంత పే చేసి మీరు జాబ్ చేసుకోవచ్చు. ఏజెంట్లు నమ్మి దయచేసి రాకండి. ఇక్కడ ఉన్నది వేరు, మొత్తం వేరు. ఇక్కడ అర్మేనియా అనేది కంట్రీ వాళ్ళకి తగ్గట్టుగా ఉంది, మన తగ్గట్టుగా లేదు. వాళ్ళ తగ్గట్టుగా ఉంది అంటే వాళ్ళ దేశం ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి వాళ్ళ తగ్గట్టుగా ఉంది. మనం ఇక్కడ కొత్తగా వచ్చి మనం పని చేస్తున్నాం, ఇక్కడ మన తగ్గట్టుగా లేదు. కొంతమంది అబ్రాడ్ కూడా ఇక్కడికి వస్తున్నారు. అక్కడ వేరే, ఇక్కడ వేరే. మీకు ఇక్కడ ఏదైనా అవుతే పట్టించుకున్న వాళ్ళు లేరు. రీసెంట్ గా ఒక యాక్సిడెంట్ కూడా అయింది, పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ మటుకి మీరు రాకండి. నేను వచ్చినప్పుడు 4 నెలలు అవుతుంది. నా 4 నెలల ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను 2 నెలలు ఖాళీగా ఉన్నాను. ఏజెంట్ ఏ జాబులు తీసుకెళ్ళాడు ఏంటని మీకు చెప్తాను. ఫస్ట్ హోటల్ వర్క్ తీసుకెళ్ళాడు. అక్కడ వీళ్ళు చెప్పిన దానికి అక్కడ శాలరీకి సంబంధమే లేదు. మళ్ళీ తిరిగి వచ్చేసాను. మళ్ళీ ఫిష్ ఫ్యాక్టరీకి తీసుకెళ్ళాడు. అక్కడ చాలా కష్టంగా ఉంది. ఓపెన్ ఏరియా, చలి, ప్లస్ నీళ్ళలో దిగి పని చేయాలి. వాడు ఇచ్చే శాలరీకి మొత్తానికి సంబంధమే ఉండదు. ఇక్కడ చెప్పిన దానికి ఆ ఏజెంట్ ఏం చెప్పాడంటే 8,000 అని చెప్పాడు పర్ డే ఇక్కడ డబ్బు. అది వెళ్ళి చూస్తే 6,000 ఇచ్చారు. ప్లస్ ఏంటంటే అది చల్లో కూడా పనిచేయాలి. ఆ పని కూడా చాలా కష్టంగా ఉంది. ఫిష్ ఫ్యాక్టరీలో నా వల్ల కాలేదు. మళ్ళీ తిరిగి హాస్టల్కి వచ్చేసాను. మళ్ళీ ఇదిగో అదిగో అని టైం వేస్ట్ చేసి, చాలా రోజులు టైం వేస్ట్ చేసి మళ్ళీ సూపర్ మార్కెట్ క్లీనింగ్ అని ఈ పలానా 20 కిలోమీటర్లో ఉంటుందని చెప్పాడు. నేను సరే అని ఇక్కడ 20 కదా మనం పని చేసుకోవచ్చు అని నేను బయలుదేరాను. కానీ అది వెళ్తా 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 అలాగా 380 కిలోమీటర్స్ వేరే కంట్రీ బార్డర్ వరకు తీసుకెళ్ళిపోయాడు. అక్కడ బంకర్లు కూడా చూశాను, వెళ్ళే దారిలో కూడా బంకర్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బంకర్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ లేదు, ఏమీ లేదు, అసలు ఏమీ లేదు, రూమ్ క్లీన్ లేదు, చలి ఎక్కువ, అసలు నాకు భయం వేసింది. రోడ్డు కూడా బాగాలేదు, ఘాట్ రోడ్డు. ప్లస్ ఏంటంటే చాలా ఇది. ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత రేపు తీసుకెళ్తాను, ఎల్లుండి తీసుకెళ్తాను అని చెప్పాడు. కానీ నాకు భయం వేసి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాను. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ వాడు హాస్టల్కి వెళ్లకుండా, అసలు వాడు కనపడకుండా వేరే మా ఫ్రెండ్ అంటే ఎవడైతే ఈ యూట్యూబర్ ఉన్నాడో అతని రూమ్కి వచ్చి మార్నింగ్ భోజనం చేసే వరకు నాకు భోజనం లేదు. 2 డేస్ అయింది భోజనం చేసి. మూడో రోజు పొద్దున్న భోజనం చేశాను. ఇది నా పరిస్థితి అంటే సరే ఉండన్నా రూమ్ లో ఉండు, ఏం చేస్తాం, మన వాళ్ళే మోసం చేస్తే ఏం చేస్తాం, సరే ఉండని యూట్యూబర్ అన్నాడు. మళ్ళీ అక్కడ జాబ్ సెర్చ్ చేసి ఇక్కడ అర్మేనియా కన్సల్ట్కి జాబ్ చూసి ఆవిడ మాకు పలానా జాబ్ ఉంది క్లీనింగ్, పలానా శాలరీ ఇస్తారు, ఇంత ఇస్తారంటే thank you madam అని చెప్పి మనం జాబ్ లో జాయిన్ అయ్యాం. ఇక్కడ ఇండియన్స్ నమ్మి, ఇక్కడ ఏజెంట్స్, మెయిన్ ఏజెంట్స్ నమ్మి రాకండి. మీ అంతటా మీరు వచ్చి ఇక్కడ కన్సల్ట్ అయ్యి కన్సల్టెన్సీ ద్వారా వాళ్ళకి అమౌంట్ కట్టి జాబ్ చేసుకోవచ్చు. అప్పటి నుంచి నేను 1 మంత్ నుంచి జాబ్కి వెళ్తున్నాను. ఎందుకు ఇండియాకి వెళ్ళిపోవడానికి టికెట్ కోసం నేను జాబ్కి వెళ్తున్నాను. ఇక్కడ అసలు జాబ్లే లేవు. 1 మంత్ అయింది, అమౌంట్ వచ్చింది, టికెట్ తీసుకున్నాను, రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాను. ఇది నా ఎక్స్పీరియన్స్. దయచేసి ఇక్కడ రాకండి, ఏ దుబాయో అలా వెళ్ళండి, అక్కడ 60,000తో అయిపోతుంది. లేదు మీ అటు వెళ్ళలేను ఇటు వస్తానంటే మీ అంతట మీరు తీసుకుని రండి, ఏజెంట్లు నమ్మకండి. వచ్చి మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాతో సహా చాలా మంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. మీరు అది చెప్తున్నాం, మీ ఎంతమంది చెప్పినా మీరు వచ్చారంటే అది మీ దురదృష్టం. అది ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇమిగ్రేషన్ కూడా వెళ్ళాం, వాళ్ళు కూడా చెప్పారు సోషల్ కార్డు ఇక్కడ వేస్ట్, టీఆర్సీ ఉంటేనే ఇక్కడ ఏదైనా మీకు ఏదైనా వాళ్ళు పట్టించుకుంటారు. ఇక్కడ హెల్త్ కార్డు ఉండదు, ఏముండదు, ఏమొచ్చినా మీ ఓన్ గా డబ్బులు పెట్టుకోవాలి. ఎక్స్పెన్సివ్, ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ మెడికల్, ఓకేనా. మీ అంతా మీరు వచ్చి చేసుకుంటానంటే చేసుకోండి. మనకి అనుకున్నట్టు శాలరీ ఉండదు, రాదు కూడా. మీరు 50,000 వస్తాయి 70,000 వస్తాయి అనేది రాదు, 30 నుంచి 40,000 నుంచి రాదు. ఇక్కడ ఎంబసీకి వెళ్ళినా కూడా మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే సోషల్ కార్డు ఇక్కడ వేస్ట్. టీఆర్సీ ఉంటేనే వాళ్ళు పట్టించుకుంటారు, మీకు ఏమైనా పట్టించుకుంటారు. సోషల్ కార్డు ఉండి మీకు ఏమైనా పట్టించుకోరు, ఎందుకంటే ఇక్కడ ఈ కంట్రీకి ప్రిఫరెన్స్ ఎక్కువే. ఏ కంట్రీ అయినా వాళ్ళ దేశం వాళ్ళు ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది, మనకి ఏమి ఉండదు, మామూలు తీసి వాడేస్తారు. అందుకని ఇక్కడ రాకండి, దయచేసి రాకండి. ఏ దుబాయో అటైపో వెళ్ళండి.
ఇక్కడ మీకు రూమ్ ఉండదు, ఫుడ్ ఉండదు, మెడికల్ ఉండదు, ఏమీ పట్టించుకోదు. మీకు ఏమైనా పట్టించుకోదు. అదే అందుకని ఈ దేశానికి రాకండి. దుబాయ్, గల్ఫ్ ఏ కంట్రీ అయినా మీరు పట్టించుకుంటారు. దయచేసి ఈ కంట్రీకి రాకండి, అంతే. నాదే సజెషన్ ఏంటంటే మీరు ఇక్కడ రాకపోవడం మంచిది.
అన్న ఒక బార్డర్ కి వెళ్ళాడని చెప్పాడు కదా. సో అక్కడికి వెళ్ళేటప్పుడు 20 కిలోమీటర్స్ అని చెప్పాడు. ఈవినింగ్ స్టార్ట్ అయ్యాడు ఇక్కడ 6 నుండి. మార్నింగ్ అక్కడికి వెళ్ళే వరకు 6 అయింది. సో 12 గంటలు జర్నీ చేశాడు. కచ్చ రోడ్డు, రోడ్డు కూడా సరిగా ఉండదు. బార్డరు అక్కడ ఏమన్నా అయినా కూడా ఏ సపోర్ట్ ఉండదు. సో ఇక్కడ చలికాలం స్నో పడిందంటే ఆ రోడ్డు కూడా క్లోజ్ అవుతుందని చెప్పాడు. సో అక్కడికి వెళ్ళి ఏమన్నా జరిగినా కూడా ఎవడు కూడా పట్టించుకోడు. ఇక్కడ సోషల్ కార్డ్ వేస్ట్, అన్ని వేస్ట్. సో ఇక్కడ మన గవర్నమెంట్ సపోర్ట్ ఉండదు, ఏ సపోర్ట్ ఉండదు. ఎక్కడ ఉంటే వర్క్ పర్మనెంట్ ఉండి టీఆర్సీ ఇస్తా అంటేనే వెళ్ళండి వేరే కంట్రీస్ కైనా, ఇక్కడైనా ఎక్కడైనా. లేదంటే వెళ్ళకండి. విజిట్ వీసా మీద వెళ్ళి వర్క్ చేసుకోవాలంటే అదంతా వేస్ట్. ఇక్కడ మనకి ఏ సపోర్ట్ అయితే ఉండదు. 101% చెప్తున్నా, ఏదైనా మనదే బాధ్యత. సో ఈ అన్న మాటల్లోనే విన్నారు కదా ఇక్కడ ఎలా ఉంటది, శాలరీస్ ఎలా ఉంటాయి, వర్క్స్ ఎలా ఉంటాయి అని. సో అన్నకు ఓన్ గా ఎక్స్పీరియన్స్ జరిగింది మాత్రం చెప్పాడు. సో ఇక్కడ చాలా అంటే చాలా దారుణంగా ఉంటాయి. ప్రతి ఒక్కరి పరిస్థితి కూడా ఈ అన్నలాగే ఉంటది. చాలా మంది వెళ్ళిపోతున్నారు అర్మేనియా కంట్రీకి, 2 లక్షలు 3 లక్షలు కట్టొచ్చి కనీసం వర్క్ కూడా చేసుకోవట్లేదు. వాళ్ళు ఇండియా నుండి తెచ్చుకున్న డబ్బుల్లోనే ఇక్కడ ఫుడ్ కి రూమ్ కి పే చేస్తున్నారు. చాలా మంది ఇలాగే ఉంది చాలా మంది పరిస్థితి కూడా. మళ్ళీ వాళ్ళు వెళ్ళడానికి కూడా ఇండియా నుండి డబ్బులు తీసుకొని టికెట్ బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. వర్క్స్ అయితే చాలా అంటే చాలా కష్టం ఇక్కడ దొరకడం. శాలరీలు అయితే 70,000 80,000 అయితే అస్సలు రావు. 30,000 40,000 రావడం ఎక్కువ. అన్న కూడా ఇండియాకి వెళ్ళిపోతున్నారు. చాలా మంది మా రూమ్ లో నుండి కూడా వెళ్ళిపోయారు. సో ఈ అన్న దగ్గర నుండి అయితే నేను వీడియో తీసుకొని మీకు వచ్చే వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఒక క్లారిటీ వస్తది. ఎవరు కూడా చెప్పట్లేదు వెళ్ళిపోతున్నారు కానీ. సో నా ఛానల్ ఉంది కాబట్టి నా ద్వారా ఒక 10 మందికి తెలియాలి, 10 మందికి కొంచెం రావడం వచ్చే వాళ్ళన్నా స్టాప్ అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ వేస్ట్ అంతా అని, time waste, money waste. Armenia కంట్రీకి రాకండి, మోసపోకండి. ఈ వీడియో వచ్చే వాళ్లకు అర్మేనియా కంట్రీకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్లకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు ఇక్కడ ఏముంది ఎలా ఉంది అనేది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు వస్తానే ఉంటాయి. అర్మేనియా కంట్రీ వ్లాగ్స్ ఇన్ఫర్మేషన్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. బాయ్.